ఏర్పాట్లు కథ. రచన దివాకర్ల పద్మావతి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శారదా, త్వరగా తయారవు, 10 గంటలు దాటింది, బ్యాంక్కి వెళ్దాం అన్నాడు రామచంద్ర. అలాగేనండి, క్షణంలో వస్తాను అని 2 నిమిషాల్లో తయారై భర్త ముందు నిలుచుంది శారదమ్మ. ఇంటికి దగ్గరగా ఉన్న బ్యాంక్కి వెళ్లారు వారిద్దరూ. రామచంద్ర ప్రభుత్వ ఉద్యోగం చేసి ప్రస్తుతం విశ్రాంత జీవితం గడుపుతున్నాడు. ఉద్యోగ విరమణ చేసి కొద్ది నెలలే అయింది. ఉద్యోగ విరమణ సందర్భంగా తనకి లభించిన డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి వచ్చారు వాళ్ళిద్దరూ. తన పేరున కొంత, భార్య పేరున కొంత డిపాజిట్ చేశాడు. బ్యాంకులో 1000 రూపాయలు డ్రా చేశాడు. శారదమ్మ చేత మరో 1000 రూపాయలు డ్రా చేయించాడు. ఇంట్లో డబ్బులున్నాయి కదండి, మళ్ళీ ఎందుకు ఖాతాలోంచి డబ్బులు తీస్తున్నారు అని అడిగింది శారదమ్మ అర్థం కాక. బ్యాంకులో ఎలా డబ్బులు డ్రా చేయాలో నువ్వు తెలుసుకోవాలి, అలాగే ఏటీఎంలో డబ్బులు తీయడం కూడా నేర్చుకోవాలి నువ్వు, ఎప్పుడైనా అవసరం రావచ్చు అన్నాడు రామచంద్ర. మీరుండగా నాకెందుకండి ఆ తిప్పలన్నీ అందామె. మరుసటి రోజు పోస్ట్లో వచ్చిన హెల్త్ ఇన్సూరెన్స్ పేపర్లు శారదమ్మకి ఇచ్చాడు, జాగ్రత్తగా దాయమని. వాటి ఉపయోగం కూడా వివరించి చెప్పాడు. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారండి అందామె. వాటి ఉపయోగం మున్ముందు చాలా ఉండొచ్చు అన్నాడు అతను. ఆ రోజంతా ఓ ఫైల్ బందరేసుకుని కూర్చుంటే ఉద్యోగం చేసిన నాళ్ళు ఆఫీస్ ఫైళ్ళన్నీ ఇంటికి తెచ్చి చూసేవారు. ఇప్పుడు ఎందుకండి మళ్ళీ ఈ ఫైళ్ళు పట్టుకుని కూర్చున్నారు అని అడిగింది. నవ్వాడు రామచంద్ర. ఇదేమిటో నీకు తర్వాత తెలుస్తుందిలే అని మళ్ళీ దీక్షగా తన పనిలో మునిగిపోయాడు. ఎప్పుడూ ఇంతే, ఏ మాట పూర్తిగా చెప్పరు. సణుక్కుంటూ వంటిట్లోకి వెళ్ళిందామె. సాయంకాలం ఆ ఫైలు ఆమె చేతికిచ్చి, ఈ ఫైలు జాగ్రత్తగా దాసు, అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది అన్నాడు రామచంద్ర. శారదమ్మ ఆ ఫైలు జాగ్రత్తగా తీసుకెళ్లి అలమరలో దాచింది. ఓ సంవత్సరం తర్వాత తనకి ఏదో నలతగా ఉందని, గుండెల్లో చిన్నపాటి నొప్పి ఉందని రామచంద్ర చెప్పడంతో గాబరా పడింది శారదమ్మ. హఠాత్తుగా ఏం చేయాలో ఆమెకేమీ అర్థం కాలేదు. అప్పుడే గుర్తుకొచ్చింది ఆమెకి, ఇలాంటి సమయంలో వేయడానికి డాక్టర్ ఓ మాత్ర ఇచ్చాడని. గబగబా మందుల బ్యాగ్ వెతికి ఆ మాత్ర వేసింది రామచంద్రానికి. అప్పటికీ నొప్పితో విపరీతంగా బాధపడడంతో పక్కింట్లో ఉన్న సోమశేఖర్ గారిని పిలిచింది. అతను వచ్చి పరిస్థితి గ్రహించి వెంటనే అంబులెన్స్ కోసం ఫోన్ చేశాడు. అప్పుడు శారదమ్మకి గుర్తుకు వచ్చింది భర్త తనకి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఇచ్చి చెప్పిన సంగతి. ఆమె పట్టుకుని అంబులెన్స్ ఎక్కిందామె గుబులు పేరుకున్న గుండెలతో. హుటాహుటిన రామచంద్రాన్ని దగ్గరలోనే ఉన్న హాస్పిటల్కి చేర్చారు వాళ్ళిద్దరూ.
శారదమ్మకి చాలా ఆందోళనగా ఉంది. సెల్ ఫోన్ తీసి ముంబైలో ఉన్న కొడుకు శేఖర్కి ఫోన్ చేసింది. మనసులో ఎన్నో దేవుళ్ళకి మొక్కుకుంది. కానీ ఆమె మొర ఏ దేవుడు ఆలకించలేదు. చికిత్స జరుగుతూ ఉండగా మన్నాడు ఉదయం తెల్లవారుజామున తుది శ్వాస విడిచాడు రామచంద్ర. కన్నీరు మున్నీరైంది శారదమ్మ. శేఖర్ ముంబై నుండి వచ్చాడు. రామచంద్ర అంత్యక్రియలు జరిగాయి. శారదమ్మకి లోకమంతా శూన్యంగా తోచింది. భర్త లేకుండా తను ఒంటరిగా ఎలా ఉండాలో బోధపడలేదు. ఇంతకుముందు ఓసారి కొడుకు దగ్గరకు వెళ్ళి కొన్నాళ్లు ఉండి వచ్చింది. అత్తగారి పొడ కోడలికి గిట్టదు. అక్కడికెళ్ళి వాళ్ల సంసారంలో తను ఇమడలేదు. 12 రోజుల తర్వాత శేఖర్ వెళ్ళిపోయాడు తల్లిని ఒంటరిగా వదిలేసి. త్వరలో మళ్ళీ తిరిగి వస్తానని, తల్లిని ముంబై తీసుకువెళ్తానని చెప్పి వెళ్ళాడు. కానీ అతని మాటల మీద అసలు నమ్మకం లేదు శారదమ్మకి. నెల రోజులు గడిచాయి. శేఖర్ నుండి ఫోన్ కూడా రాలేదు. ఆ ఆశ వదిలేసుకుంది ఆమె. ఓ రోజు సాయంకాలం చీకట్లో కూర్చుని భర్త గురించే ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉండగా ఆమెకి ఓ రోజు రామచంద్ర ఇచ్చిన ఆ ఫైల్ గుర్తుకు వచ్చింది. వెంటనే వెళ్ళి అలమర తెరిచి ఆ ఫైల్ చేతిలోకి తీసుకుంది. అందులో ఏమున్నాయో చూసిన ఆమె అంతులేని విస్మయానికి గురైంది. ఇంతకీ అందులో ఉన్నవేమిటంటే, తన తదనంతరం ఫ్యామిలీ పెన్షన్ కోసం దరఖాస్తు రామచంద్రం పూర్తిగా నింపి ఉన్నాడు. కేవలం శారదమ్మ సంతకం పెట్టడమే తరువాయి. అందుకోసం ఏమేం కావాలో పూర్తి వివరాలు, కాగితాలు కూడా ఆ ఫైల్లోనే ఉన్నాయి. తన పేరును చేసిన ఇన్సూరెన్స్ పాలసీలు, ఒకవేళ తనకేమైనా అయితే ఎలా క్లెయిమ్ పొందాలో కూడా వివరంగా రాసి ఫారాలు నింపి కూడా ఉంచాడు రామచంద్ర. బ్యాంక్ అకౌంట్ వివరాలే కాక తన తదనంతరం నామినేషన్ ఫారాలు నింపి ఎలా ఇవ్వాలో కూడా రాశాడు. ఒకవేళ తను ఏ కారణం చేతనో ముందుగా పోతే ఆమెకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు ఆమె కోసం రామచంద్ర. అప్పుడు గుర్తుకు వచ్చింది శారదమ్మకి, తనను కూడా బ్యాంకుకి ఏటీఎంకి తీసుకెళ్లి డబ్బులు ఎలా తీయాలో నేర్పించాడన్న సంగతి. పెళ్ళైన దగ్గర నుండి తనకేమీ లోటు రాకుండా చూసుకున్న భర్త తాను మరణించిన తర్వాత కూడా తన కోసం అన్ని ఏర్పాట్లు చేశాడని గ్రహించిందామె. ఆమె కళ్లలోంచి రెండు చుక్కలు ఆ ఫైల్ మీద పడి ఆమె కళ్ళు మసకబారాయి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.